Kalyandurg పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు క్యాంపు కార్యాలయం ప్రజావేదిక వద్ద ముదిరాజ్ సోదరుల ఆత్మీయ సమావేశానికి వేలాదిగా తరలివచ్చారు ముదిరాజ్ సోదర సోదరిమణులు. ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ బీటీపీ కాలువ పనులు పూర్తి చేసి నీరు అందించి ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటానంటూ ఆయన తెలిపారు. ప్రజలకు ఉపయోగపడే ఆసుపత్రి, విద్యార్థులు చదువుకోవడానికి నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేసి ఉన్నత చదువులకు చర్యలు చేపడతామన్నారు. తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి కూడా ముదిరాజులు అండగా ఉన్నారని, మీకు ఏ సమస్య వచ్చినా కూడా అమిలినేని సురేంద్రబాబు ఉన్నాడన్న సంగతి గుర్తు పెట్టుకోవాలని, మీకు ఏదైనా అవసరమున్నా గెలిచిన తర్వాత ముదిరాజులకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా కూడా అమిలినేని సురేంద్రబాబు దగ్గరికి మీరు నేరుగా వచ్చి మీ సమస్యను చెప్పుకోవచ్చు అంటూ ముదిరాజులకు భరోసా ఇచ్చారు అమిలినేని సురేంద్రబాబు. మే పదమూడవ తేదీన అందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో తనను గెలిపించాలని ఆయన వారిని కోరారు. ముదిరాజ్ కులస్తులు బయట ప్రాంతాల నుంచి ఉండేవారు అందరూ కూడా మే పదమూడవ తేదీన ఎన్నికల్లో పాల్గొని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పెద్ద ఎత్తున ముదిరాజ్ సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ముదిరాజ్ నాగరాజు తదితరులు హాజరయ్యారు.
తెలిసింది, చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడైతే కళ్యాణదుర్గ ప్రాంతంలో నేను అభ్యర్థిగా నిర్ణయించబడ్డానో ఆ రోజే రాజేష్ కనపడడం జరిగింది. ఏం రాజేష్ నువ్వు ఇక్కడున్నావు అంటే, సార్ నాది ఇక్కడే, నా బంధువులందరూ కూడా ఇక్కడే ఉన్నారు, నాది ఇదే ప్రాంతం అని చెప్తే, నిజంగా ఏది ఏం చేసినా కూడా మంచి చేయాలంటే అదే ఉంటుందేమో, మంచి చేస్తే మనకు తెలియకనే మన వాళ్ళంటూ మన దగ్గరికి వస్తారు. కాబట్టి ఎప్పుడైనా కానీ మంచిని నమ్ముకుంటే అది ఒకటే రోజు రాదనే చెడ్డ ఈ రోజుకి కనిపిస్తుంది, మంచి అనేది చాలా రోజులు కనిపిస్తుంది. అలా ఈ కనిపించినప్పుడు రాజేష్ అనే వ్యక్తి నాకు కనిపించాడు. ఆ రోజు మా కులస్తులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా పార్టీలో తెస్తామని చెప్పడం, మన పార్టీ పెద్దలు వీళ్ళందరూ కూడా కుల పెద్దలందరూ కూడా సమిష్టిగా రావడం ఈరోజు నిజంగా చాలా ఆనంది ఆనందించిన విషయం. ముఖ్యంగా మన మిత్రుడు రాప్తాడు నియోజకవర్గమైనా మన దగ్గర మనకు కూడా బాగా పరిచయం వ్యక్తి, మన జిల్లా వాసి, ఎప్పుడు కూడా నాతో కలిసి పనిచేశాడని పనిచేశాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు అందరి మధ్యలో ఉండడం కూడా నాకు ఆనందాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఎప్పుడైతే మనం మన చుట్టూ ఉండే వాళ్ళే మనం మన మంచి గురించి కోరుతున్నారంటే ఖచ్చితంగా ఏదైతే ఉన్నారో ముదిరాజు కులస్తులు అందరూ కూడా రాబోయే కాలంలో మంచి రోజులు వస్తున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే మీకు ఎవరైతే ఉన్నారో ఆప్తులు ఆత్మీయులు అందరూ కూడా నాకు పరిచయస్తులే. ఏ రోజైనా కూడా మీరు ఖచ్చితంగా వచ్చి మీకు సంబంధించిన కులానికి సంబంధించిన లేదా మీ ఇతర ఇతర సొంత పనులున్న ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ లేదా ఏదైనా మీకు అవసరాలు ఉన్న మెడికల్ కానీ లేదా ఇంకొక హాస్పిటల్ కానీ చదువుకు సంబంధించి ఏదున్నా కూడా మీరు ఎప్పుడైనా రావచ్చు. నేను అక్కడే అందుబాటులో ఉంటా, ఇక్కడే నా ఆఫీస్ కూడా ఉంటుంది. మీరు ఏది ఎప్పుడు కూడా అందుబాటులో ఉండడానికే నేను ప్రయత్నిస్తాను.